వాళ్ళు కనపడరు. నేను చెప్పేది నాకు 82 నుంచి పోలీసులు టచ్ కదా, మీరు చెప్పినట్టు నీచమైన బాగున్నారు. నేను కానిస్టేబుల్ నుంచి గ్రూప్ 1 ఆఫీసర్ వరకు వచ్చిన టీచర్కి వస్తే
జనరేషన్ జనరేషన్ అట్లా అయ్యోళ్ళు ప్రొఫెసర్లు చెప్తే కదా పిల్లలకు ఇది చేయాలా, పెద్దలను గౌరవించాలా, చేయాలా, చేయాలా అని వాళ్ళకు ఎథిక్స్ నేర్పాలి సార్.
ఇది పుస్తకాలు ఇది
కాపీ కొడతారా సార్?
టీచింగ్లో మొరాలిటీ చెప్పాలి సార్ పిల్లలకు. అదే. అన్నీ మర్చిపోయినామండి. బూట్స్ వేసుకొని పోవాలి. వందే మాతరం. అక్కడ వేసి మనం తెలుగుతున్నాయి. రండి సుబ్బారెడ్డి గారు, మాస్టర్ గారు.
గాడిచర్ల అమర్ రహే, గాడిచర్ల అమర్ రహే, గాడిచర్ల అమర్ రహే, గాడిచర్ల అమర్ రహే.
మా తెలుగు తల్లికి,
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ,
మల్లెపూదండ మా కన్న తల్లికి మంగళహారతులు.
గలగల
గోదావరి కదలిపోతుంటేను, కిలకిలా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు.
అమరావతి నగరి అపురూప శిల్ప.
జై హింద్, వందే మాతరం.
లేకపోతే ఇంకా చెప్తా ఉంటే సార్ ఇంకా
తీసుకో స్వామి.
పట్టుకోండి సార్.
ఓకేనా?
ఓకే. క్లాప్స్ కొట్టండి అంతా.
సార్, ఒక గ్లాస్ నీళ్ళు ఇవ్వండి ప్లీజ్. పిల్లలు, స్టూడెంట్స్ లైబ్రరీలో చదువుతున్నారు.
బాబు రండి, రాండి అన్న.
చూస్తున్నాను ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది. ఒక గ్లాస్ ఇళ్ళకి ఇవ్వండి సార్, ఇక్కడ చదివే పిల్లలకు.
సార్ అడిగిన వెంటనే సార్ సుబ్బారెడ్డి సార్ గారు మన సార్ మా సార్ అడిగిన వెంటనే మనకు అపర భగీరథుల మాదిరి మనకు నీటి తప్పిక తీర్చినటువంటి సుబ్బారెడ్డి సార్ గారికి మనం అందరం రుణపడి ఉంటామని, వారి యొక్క సేవలను మనం విస్మరించామని చెప్పుకుంటూ వారికి మన అందరి తరపున నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను సార్. నమస్కారం సార్.
మిత్ర బాంధవులారా, ఈరోజు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారి 66వ పుణ్య జయంతి. పుణ్య జయంతి అని ఎందుకు పేరు పెట్టారంటే, ఆ రోజుల్లో వారి స్మారకంగా దాన ధర్మాలు చేయాలి. వారు పుణ్యవంతులు, ఏ స్వర్గలోకంలో ఉండినా ఇక్కడ ఉన్న వాళ్ళని దీవిస్తారు.
ఇచ్చినావా
ఇటువంటి ఒక పుణ్య స్థితి ఉన్న రోజు సుబ్బారెడ్డి గారు ఉదారంగా ఈ వేసవి కాలంలో గ్రంథాలయానికి వచ్చే చదువర్లకు అనుకూలం కల్పించి నీళ్ల దానం, ఈ నీళ్లు జ్ఞాన వాయువులెల్లవారికి ఎట్లా స్వాధీనమై ఉన్నదో జ్ఞానము అట్లనే అందరికీ స్వాధీనమై ఉండవలేను. ఉదకము ఎల్లవారికి ఎట్లా సేవముగానున్నదో జ్ఞానము అట్లనే అందరికీ సేవముగా ఉండవలేను. ఆ సేవ్యమైన ఉదకాన్ని తగు రీతిలో దానం చేయడానికి సహకరించిన ముందుకొచ్చిన సుబ్బారెడ్డి గారిని గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు ఎక్కడ ఉన్నా దీవిస్తారు. వారిని సహకారాన్ని కల్పించాలి. ఇటువంటి దాన ధర్మాలు ఇంకా వారికి చేయడానికి మనస్సుంది, శక్తి కూడా భగవంతుడు ఇవ్వాలి అని మీ అందరి తరఫున కోరుకుంటున్నాను. అదే చదువరులు ఆయనకు సదా రుణపడి ఉండాలి, ప్రత్యేకించి ఎండాకాలంలో. అదే ఒక లోట నీళ్లు ఇస్తే ఎంత, దాంట్లోనూ ఇప్పుడు ఇస్తుండేది తుంగభద్ర నీళ్లు. తుంగభద్ర నీళ్లు మమకారానికి ద్యోతకం. ఎక్కడ ఉన్నా తుంగభద్ర నీళ్లు తాగిన వాళ్ళు ఈ ఊరు వాళ్ళని చాలా ప్రేమిస్తారు, ఆదరిస్తారు, గౌరవిస్తారు. అటువంటి సుబ్బారెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్? ఈ సందర్భంగా వారికి మా గ్రంథాలయం తరఫున చిరు సన్మాన జ్ఞాపిక మీ చేతుల మీద ఇస్తారని కోరుతున్నాను సార్.
అక్కడే అక్కడే తర్వాత ఖద్దర్లో ఇక మీద ఖద్దర్ షాల్స్ ఇవ్వాలి.
అక్కడేనా సార్? అక్కడే సార్.
అందరు నోట్ చేయండి.
అది గాడిచర్ల వారి పేరుతో ఇచ్చేటప్పుడు గంగాధర్ రెడ్డి, మొమెంటరీ.
ఇంకా సార్ ముందు ముందు ఇంకా దానం చేసి పిల్లల అభివృద్ధికి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ ఎప్పుడు పోయినా కాడనే.
రా తులసి సార్.
నవ్వండి, సీరియస్గా ఉన్నారంతా.
రాండి సార్, మనలో. రండి.